మంచిది.
తక్షణమే రోడ్లను, తక్షణమే రోడ్లను, తక్షణమే రోడ్లను, తక్షణమే
ప్రజల పట్ల అధికారుల మండి నిర్మించాలి రోడ్లను వెంటనే, వెంటనే డ్రైనేజీని వెంటనే, అధికారులు వెంటనే
నిర్మించాలి, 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 పరిష్కరించాలి, వెయ్యాలి, రావాలి.
కార్పొరేటర్ నిర్లక్ష్య వైఖరి, కార్పొరేటర్ నిర్లక్ష్య వైఖరి, కార్పొరేటర్ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
పిల్లలు కూడా ఆందోళన గురవుతున్నారు. అందుకోసం తక్షణం ఈ 19వ డివిజన్ కానీ అదేవిధంగా 16వ డివిజన్ సంబంధించినటువంటి డ్రైన్ల వ్యవస్థని నిర్మించాలా, రోడ్ల వ్యవస్థను కూడా నిర్మించాలా. పక్షపాతంగా కనిపిస్తూ ఉన్నాయి. కింద నుంచి రోడ్డు చూసుకుంటూ వస్తూ ఉంటే కానీ రోడ్డు వేశారు కానీ ఈ రోడ్డు మాత్రం వేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకు కక్ష కట్టి రోడ్లు వేయట్లేదు అర్థం కావట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు ఉన్నటువంటి మహిళలు కానీ అదేవిధంగా పిల్లగాళ్ళు కానీ స్కూల్లో పోయేటటువంటి ప్రమాదం కూడా కనిపిస్తూ ఉంది.
గట్టిగా మాట్లాడు, చుట్టూ ఇండ్లలో వినపడాలి.
అందుకోసం ఈ రెండు డివిజన్లకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తారో అర్థం కాని పరిస్థితి.
భాయం భయనం బోలో.
ఇక్కడ వాటర్ ఆగి చాలా ఇబ్బంది పడతారు, పోయే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు అటు నుంచే మేము వచ్చాం. అందుకోసం తక్షణం నిర్మించాలని చెప్పేసి అధికారులకు అదేవిధంగా ప్రజాప్రతినిధులకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మియా సిపిఐ పార్టీ ఖమ్మం నగర కార్యదర్శిని. ఈరోజు ఈ 2-3 రోజుల నుంచి పడేటటువంటి వర్షాలకి 19వ డివిజన్ ప్రధానంగా 16వ డివిజన్ మధ్యలో 2017 నుంచి రహదారి లేకుండా ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉన్నారు. ఇంటి పనులు కడతా ఉన్నారు, కరెంటు బిల్లు కడతా ఉన్నారు, పర్మిషన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నారు. వీళ్ళ పట్ల ఎందుకో ప్రజాప్రతినిధులుగా అదేవిధంగా మున్సిపల్ అధికారి గారి నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. చూస్తే ప్రధానంగా ఈ రోడ్డు ప్రాంతం చూస్తే పిల్లగాలు స్కూల్కి పోయే పరిస్థితి లేదు, మహిళలు బయటికి పోయే పరిస్థితి లేదు. రోడ్డు మొత్తం వాటర్ జామ్ స్టాగ్నెట్ అయిపోయి ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజులు చూస్తే వర్షాలు వస్తూ ఉన్నాయి. ఆ వాటర్ ఆగినటువంటి వాటరు దోమలు అదేవిధంగా పురుగులు పడేసేసి వ్యాధులు వచ్చేటటువంటి ప్రజలకు వ్యాధులు వచ్చేటట్టుంది. ఈ ఇళ్లలో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. దృష్టికి తీసుకొచ్చిన తర్వాత నగర పార్టీ ఆధ్వర్యంలో ఒక ప్రతినిధి బృందంగా వచ్చేసి ఇక్కడికి వచ్చేసి పరిశీలిస్తూ ఉన్నాం. ఈ తక్షణం పరిష్కారం కాకపోతే ప్రజాప్రతినిధులు అదేవిధంగా మున్సిపల్ అధికారులు కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. తక్షణం ఇది పరిష్కారం కావాలి, డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరచాలా, అదేవిధంగా రోడ్లు కూడా వేయాలా.
ఉపేంద్ర సార్ ఇంట్లో లోపల.
వేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ ఆఫీసు ముట్టడి కూడా చేస్తామని చెప్పి నేను సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నా.
నేను సిపిఐ పార్టీ 1 టౌన్ ఏరియా కార్యదర్శిని. కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ 19, 16 డివిజన్లో ఉన్నటువంటి సమస్యల మీద నగర పార్టీ ఆధ్వర్యంలో ఈ సమస్యల మీద పరిశీలన చేయడానికి నగర పార్టీ నాయకులు, కార్పొరేటరు మా క్లైమేట్ గారు, ఉన్నటువంటి డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ రోడ్ల సమస్య మీద చూడటానికి రావడం జరిగింది. ఈ ఏరియాలో చూస్తే గత దాదాపు 5-6 సంవత్సరాలు బట్టి ఎంతోమంది ఇల్లు వేసుకొని ఇల్లు కట్టుకొని అంతా ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఈరోజు వాళ్ళు కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకొని సుఖం లేకుండా లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ గవర్నమెంట్కి మున్సిపాలిటీ ఎల్ఆర్సి పర్మిషన్లు అన్నీ కూడా లక్షల రూపాయలు ఈ ప్రాంతం నుంచి మున్సిపాలిటీకి కట్టినటువంటి పరిస్థితి ఈ ఏరియాలో ఉంది. రెండు డివిజన్లు కలిపి కూడా ఇవాళ అనేక డబ్బు రూపంలో, అనేక ఎల్ఆర్ఎస్ రూపంలో మున్సిపాలిటీకి కట్టినటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈ వ్యవస్థని మెరుగుపరిచే విధంగా ఈ అధికారులు ఈ ఏరియాలో వ్యవహరించట్లేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో కూడా అనేక సార్లు ఈ వ్యవస్థ ఈ రోడ్ల మీద అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ వారు పట్టించుకోలేదు. ఇప్పుడు వచ్చినటువంటి అధికార పార్టీ కూడా దీని మీద ఎటువంటి చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఈ పరిస్థితికి వస్తే 19, 16 డివిజన్ల మధ్యలో ఉంది. మేము అటు పోతేనేమో మేడార వెంకటేశ్వర్లు మాది 16 అని ఆ కార్పొరేటర్ అంటారు, ఇటు వస్తేనేమో శాంకూర్ వెంకన్న గారు మాది కాదని చెప్పి ఈయనంటారు. కాబట్టి ఈ రెండు డివిజన్ల మధ్యలో ఇది కొట్టుమిట్లాడుతుంది. కాబట్టి దీన్ని వెంటనే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు కావచ్చు, అదేవిధంగా కమిషనర్ గారు కావచ్చు, ఈ స్థానిక అధికారులందరూ కూడా దీన్ని వెంటనే పరిశీలన చేసి రేపు రానున్న కాలంలో వర్షాకాలం, దీనివల్ల డెంగ్యూ జ్వరం, చాలా మలేరియా వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు బయటకు కూడా రానటువంటి పరిస్థితి ఈ రోడ్లో చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మోకాళ్ళ లోతు నీళ్లు ఇండ్ల చుట్టూ చేరి అనేక ఇబ్బందులు, పాములు, అనేక పాములు వచ్చి బయటికి రానటువంటి మహిళలు, ప్రజలు కూడా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా ఈ కమిషనర్ కావచ్చు, మన మంత్రివారులు కావచ్చు, ఉన్నటువంటి స్థానిక అధికారులు కావచ్చు, దీన్ని వెంటనే రోడ్లు శాంక్షన్ చేసి, డ్రైనేజీలు శాంక్షన్ చేసి, కరెంటు లోపం కూడా ఉంది, ఇవన్నిటిని వెంటనే ఈ అధికారులు ఈ ప్రాంతంలో పరిశీలన చేసి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ మురికివాడల్లో ఉన్నటువంటి చెత్తను తీసి అక్కడ రోడ్లను నిర్మించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీగా అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాను.